B9 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని లక్ష్మీనారాయణ మందిరంలో లలిత సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సర్వాధారాయ నమః. ఓం సుప్రతిష్ఠాయ నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం లోకశోభనాయ నమః. ఓం సురనాయకాయ నమః. క్రోధనప్రియాయ నమః. ఓం మహావీరేంద్రవరదాయ నమః. ఓం రాగిణ్యాంబాస్వరూపిణ్యై నమః. ఓం మణిపూరాబ్జనిలయాయ నమః. ఓం వదనత్రయ ఓం మాంసనిష్ఠాయ నమః. ఓం గూఢానప్రీతమానసాయ నమః. ఓం సమస్తభక్తసుఖదాయ నమః. ఓం లాకిన్యాంబాస్వరూపిణ్యై నమః. ఓం స్వాధిష్టానాంభుజగతాయ నమః. ఓం చతుర్వక్త్రమనోహరాయ నమః. ఓం శూలా ఓం అతిగర్వితాయ నమః. ఓం మేధోనిష్టాయ నమః. ఓం మధుప్రీతాయ నమః. ఓం బంధిన్యాదిసమన్వితాయ నమః. ఓం అస్థిసంస్థితాయ నమః. ఓం అంకుశాదిప్రహరణాయ నమః. ఓం వదనైకసమన్వితాయ నమః. సేవితాయ నమః. ఓం ముక్తోదరసక్తచిత్తాయ నమః. ఓం ఆజ్ఞాచక్రాబ్జనిలయాయ నమః. ఓం శుక్లవర్ణాయ నమః. ఓం షడాననాయ నమః. నైకరసికాయ నమః. ఓం హాకినీరూపధారిణ్యై నమః. ఓం సహస్రదళపద్మస్థాయ నమః. ఓం సర్వవర్ణోపశోభితాయ నమః. ఓం సర్వ
జై శ్రీమాత్రే నమః. ఈరోజు చాలా శుభదినము. శ్రీ దత్తాత్రేయ లక్ష్మీ మందిరమందు కుంకుమార్చన కార్యక్రమం, తర్వాత మా అమ్మ యొక్క సహస్రనామాలతో కూడినటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో 150 మంది కంటే ఎక్కువ మాతలందరూ కూడా ఈ ప్రార్థనా గీతంలో పాల్గొనడం జరిగింది. శ్రీ పవన్ శర్మ అనేటువంటి చండీయాగం చేసేటువంటి పోచం మన బాసర పీఠం నుంచి రావడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఇట్టి మహత్తరమైన కార్యక్రమం అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో చాలా విశేషమైనటువంటి రోజు. మరి ఈ రోజు దశమితో కూడుకున్నటువంటి పూర్వాషాఢ నక్షత్రము చాలా శుభదినము కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేటువంటి మేమందరం కూడా సంతోషపడుతున్నాము. అందరికీ సర్వే జనా సుఖినో భవంతు అంటారు, లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. కాబట్టి అందరూ మంచిగా ఉండాలనేటువంటి భావంతో ఈ కార్యక్రమం మనం అందరం ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మనం అందరం కోరుతున్నాం. జై శ్రీమాత్రే నమః.